ఉన్నట్లయితే ప్రభుత్వ ప్రభుత్వ భూముల ఆక్రమణ పట్టాల రద్దు. మనకు ఉదాహరణకు జగిత్యాల గ్రామీణ మండలం నార్సింగ్ నర్సింగాపూర్లో ప్రభుత్వ భూములకు అక్రమంగా పట్టాలు పొందడంపై అధికారులు ఎట్టకేలకు చర్యలు తీసుకున్నారు. పదిహేను మందికి చెందిన తొంభై పాయింట్ ఇరవై ఎకరాలను సంబంధించిన పట్టాలను రద్దు చేశారు. నర్సింగాపూర్లో ప్రభుత్వ భూముల ఆక్రమణ భాగోతంపై ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి ఈ ఏడాది జనవరిలో నివేదిక కోరగా తహసీల్దార్ శ్రీనివాస్ విచారణ జరిపి అందజేశారు. జగిత్యాలలో పలుకుబడి ఉన్న పలువురు ధరణిలో పేరు మార్చుకొని పట్టాలు పొందినట్లు తేలటం చర్చనీయాంశమైంది. ఈ నేపథ్యంలో ఆ భూములకు స్వాధీనం చేసుకోవాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించడంతో రెవెన్యూ అధికారులు పూర్తి విచారణ జరిపి కలెక్టర్ సత్యప్రసాద్కు నివేదిక అందజేశారు. కలెక్టర్ ఆదేశాలతో సర్వే నెంబర్ నాలుగు వందల ముప్పై ఏడులోని డెబ్బై ఒకటి పాయింట్ పదమూడు ఎకరాలు, రెండు వందల ఇరవై ఒక్క సర్వేలో రెండు వందల యాభై ఒక సర్వే నెంబర్లో పంతొమ్మిది పాయింట్ జీరో ఏడు ఎకరాలకు సంబంధించిన పట్టాలు రద్దు చేసి ప్రభుత్వం భూమిగా నమోదు చేసినట్లయితే తహసీల్దార్ శ్రీనివాస్ తెలిపారనమాట. సో ఈ సర్వే నెంబర్లో గతంలో మరికొంత భూమిని ప్రభుత్వ పేదలకు పంపిణీ చేసింది. అందులో ఓ ముగ్గురు ముగ్గురు మాత్రం మూడు పాయింట్ పదిహేను ఎకరాల భూమిని స్వచ్ఛందంగా ప్రభుత్వానికి తిరిగి అప్పగించినట్లు తహసీల్దార్లు అయితే పేర్కొన్నారు. సో ఈ విధంగా మొత్తంగా ఏదైతే ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని పట్టాలు అయితే పొందారో ఆక్రమణ చేసుకుని అవన్నీ కూడా రద్దు అయితే జరుగుతున్నాయి అనమాట తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.